మంచి మా- అందరి సమాజంలో ఉన్నటువంటి ఒక ప్రశ్నను ఇక్కడ విలేకరులతో మాట్లాడుతున్నప్పుడు, అయోధ్యలో బాలరాముణ్ణే ఎందుకు ప్రతిష్ఠిస్తున్నారు అని, అయోధ్య నగరంలో జన్మించి నడయాడి పాకాడి ఆడుకుని ఆయన యొక్క అద్భుతమైనటువంటి లీలా విశేషాలని సమాజానికి చూపించినటువంటి ప్రదేశం అయోధ్య నగరం కనుక వివాహాత్ పూర్వమే రామచంద్రమూర్తి అక్కడ నివసించి ఉన్నారు కనుక అక్కడ ఆ బాలరాముని విగ్రహాన్ని ప్రస్తుతం స్థాపించడం జరుగుతోంది. అదొకటే కాదు, ఆ బాలరామ విగ్రహాన్ని మనం పరిశీలించినట్లయితే వారి వంశానికి ప్రతీక అయినటువంటి సూర్యవంశం, ఆ సూర్యవంశ ప్రతీక, అలాగే ద్వాద దశావతార మూర్తుల్ని కూడా అదే విగ్రహం మీద స్థాపనం చేయడం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి ఘట్టం ఇది. అందరూ కూడా బాలరాముడు బాలరాముడు అంటే బాలుడైన రాముడు జన్మించిన ప్రదేశము కనుక బాలరాముని స్థాపనం జరుగుతోంది.